పట్టభద్రుల నియోజకవర్గ పెద్దల సభ జరిగిన ఎన్నికల్లో అధికార పార్టీకి కర్రు వాత పెట్టినట్టు మేధావులు పట్టభద్రులు అందరూ కూడా తగిన రీతిలో గుణపాఠం చెప్పడం జరిగింది వల్ల ఇప్పటికైనా అధికార పార్టీ కళ్ళు తెరిస్తే బాగుంటుంది ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే కీలక పాత్ర పోషించారో విద్యార్థులు నిరుద్యోగులు పట్టభద్రులు మేధావులు ఉపాధ్యాయులు వీళ్ళందరూ కూడా ఆ రోజు పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమం కొరకు తెలంగాణలోని సబ్బండ మరణాలతో పాటు సబ్బండ మరణాలను కదిలించే విధంగా ఈ మేధావి వర్గం అంతా కూడా పనిచేసింది ఆ మేధావి వర్గం యొక్క ఎలక్షన్లలో మన తేట తెల్లమైంది అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తలేదు కాబట్టి దానికి తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి గుణపాఠం చెప్పడం జరిగింది ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ కానివ్వండి దానిలో ఉన్న అధ్యక్షులు కానివ్వండి వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కానివ్వండి చిల్లర రాజకీయాలు మానుకుంటే మంచిది ఇప్పుడు ఎంతసేపు గజకన్న గోకర్ణ విద్యలు చెప్పి ఇలా ప్రజలను మభ్యపెట్టి మసిబుసి మారడికాయ చేసి అధికారమే పరమావధిగా ఏ పార్టీలో గెలిచిన వారైనా ఏ దొడ్లే ఇంతేంది నా దొడ్లే కట్టేస్తే సరిపోద్ది అన్న అధికార పార్టీ యొక్క సభ్యులు వ్యవహరిస్తున్నారు దీనిని ఎవరినంటే మాకు పదహారు పదాలు వస్తాయంటారు ఆ పదహారు పదాలు వచ్చేది మీకు నిజమే అయినట్టయితే మరి ఈరోజు వివిధ పార్టీల నుంచి గెలిచిన ఇండిపెండెంట్గా కలిసిన సర్పంచ్లలో కానివ్వండి ఇలా ఎమ్మెల్యేలు కానీ ఎందుకు మీరు తీర్చుకుంటారు లేకపోతే తేడితల్లని చేయాల్సిన అవసరం ఉంది ఇలా ఈ పార్టీ మొత్తానికి కూడా రాజ్యాంగపరంగా ఉన్న వ్యవస్థలు అన్నింటిని కూడా నిర్వీర్యం చేసేది వస్తుంది ఇక ఇక్కడ నా పైన పోటీ చేసిన వ్యక్తి డాంబికార్మక్తడు నాకు అది వస్తుంది ఇది వస్తుంది అని చెప్పి నేను ఇంత మెజార్టీ ఎంత మెజారిటీ అని చెప్పి ఇలా ఏ విధంగా గెలిచిండో కూడా ప్రజలందరూ కూడా తెలిసి వాళ్ళ ఎంత చిల్లర రాజకీయాల కంటే అంత చిల్లర రాజకీయాలకు దిగజారి మాట్లాడుతుంది ఆయన ఇలాయన జేబు నుంచి ఇచ్చినట్టేదో వాళ్ళ అయ్య జేబు నుంచి ఇచ్చినట్టేదో ఏకే మహేందర్ రెడ్డికి రైతు బంధు పథకం కింద నేను ఇంటి పైసలు ఇచ్చిన అని చెప్తాడు నీ అయ్య జేవులకే ఇచ్చిన వాడిని అడుగుతున్నా నీ జేబులకే ఇచ్చిన వారిని నేను అడుగుతున్నా ఇంత చిల్లర రాజకీయాలు ఎందుకు చేస్తున్నావు నాది నడుమంత్రపు స్థితి కాదు నాకు తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తులవి ఆ భూములు నాకు ఆ వ్యవసాయ భూములు మా తాత నుండి మా నాయనకు మా నాయన నుంచి నాకు వచ్చింది ఇవాళ దానికి నువ్వు యొక్క ప్రభుత్వ పథకంలో భాగంగానే నాకు వచ్చింది తప్ప ఇవాళ నువ్వు నాకు నీ జీవన ఇచ్చింది కాదు ఇటువంటి చిల్లర రాజకీయాలు మానుకోండి కేవలం రాజకీయ విమర్శ కొరకు రాజకీయం కొరకు మొదటి దఫా రైతు బంధు పథకంలో నాకు రెండు లక్షల పదిహేడు వేలు వచ్చింది మొన్న ఎలక్షన్లకు ముందు నువ్వు వేసింది ఏందయ్యా లక్ష ఎనభై తొమ్మిది వేల అంటే నా ముప్పై ఏడు వేల రూపాయలు ఇంకొకటి ఏడు వేనే నా ఇంట్లోనే నాకు ఖాతా నంబర్ నూటు పది పదకొండు అంటే వెయ్యి పదకొండు అయిన నా ఖాతా నెంబర్కేమో పైసలు వేస్తావు మా అన్న ఖాతా నంబర్ పద్నాలుగు వందల నాలుగు దానికి ఇంతవరకు ఎందుకు డబ్బులు లేదు నువ్వు నువ్వు సమాధానం చెప్పాలి కేవలం నీ చిల్లర రాజకీయాల కొరకు నా పేరు వాడుకోవడానికే తప్ప నువ్వు వేసింది కాదు ఇవాళ నిజంగానే నీకు ప్రేమ ఉన్నట్టయితే ఆ రోజు ఎలక్షన్లకు ముందు రైతు బంధు పథకం వేసిన ఓటింగ్ రేపనంగా మళ్ళీ నిన్నటి దాకా పనిచేయని నీ యొక్క రైతు బంధు పథకానికి పనిచేయని వెబ్సైటు మళ్ళీ ఇలా ఓపెన్ అయింది నీకు ఎందుకు ఆ రోజు అనేక మందికి ఇంకా నువ్వు రైతు బంధు పథకం ఇంకా డబ్బు లేరు ఇంచుమించు ఇరవై ముప్పై శాతం మందికి రైతు బంధు పథకం డబ్బులు వల్లే మళ్ళీ ఇలా ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ ప్రజలను మభ్య పెట్టడానికి ఇలా నీ వెబ్సైట్లు ఓపెన్ చేసి మళ్ళీ వాళ్ళందరూ కూడా డబ్బులు వేయడానికి ఒక చిల్లర నీచ రాజకీయాలకు దిగదారిన మేము మేమందరం కూడా గరిగిస్తున్నాం ఇలా ఇలా మేధావులందరూ కూడా నీకు సిగ్గు వచ్చే మాదిరిగా సమాధానం చెప్పి రిజల్ట్ ఇస్తే అటు ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో కానివ్వండి ఇటు పట్టభద్రుల ఎమ్మెల్సీలో కానివ్వండి ప్రశ్నించే గొంతులను కలిపిస్తుంటే ఆ గొంతులను కొనుగోలు చేసే మాట ఇలా మీరు ప్రయత్నాలు చేస్తుండ్రు ఇలా మీ కూతురు మాట్లాడుతుంది పదహారు సీట్లు ఇస్తే మేము కేంద్రంలో నూట పదహారు అవుతామట అంటే అప్రజాస్వామికంగా తెలంగాణ ప్రజల సొమ్మును అవినీతి పరంగా దోచుకున్న సొమ్ముతోని ఇలా మళ్ళీ ఎంపీలను కొనుగోలు చేయనే ప్రయత్నంలో భాగమే అని చెప్పి వాళ్ళకి చెప్పక తప్పదు ఇలా కూటరాయిదేళ్ళు ఏట్ల తీసినట్టు పసుపు బోర్డులు సాధిస్తా నిరదలకు నేను మా మద్దతు ధరిస్తాను గెలిచిన తన కూతురి వాళ్ళ బోర్డు సాధించడంలో విఫలమైంది ఎర్రజొన్న రైతులకు ఇవాళ తగిన మద్దతు జరగడంలో విఫలమైంది ఇవాళ మరి ఓ అంటే ఆ అంటే అధికారంలో ఉన్న ఇవాళ బీజేపీ పార్టీ అడుగులకు మడుగులొత్తుతూ వాళ్ళ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి మాత్రమే చేస్తుంది తప్ప ఇంకోటి కాదు నిజంగానే తెలంగాణ ప్రజలపైన తెలంగాణ ప్రాంతం పైన వాళ్ళకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఆ రోజు తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తూ విభజన చట్టంలో అనేకమైన హామీలను పొందుపరచడం జరిగింది ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టలే ఇవాళ మాట్లాడతారు పదహారు ఎంపీలు ఇస్తే చక్కెం తిప్పుతూ ఉంటారు ఇవాళ నీకు ఏమి తక్కువ ఉన్నాయా ఆ రోజు నువ్వు గెలిచినవన్నీ పద్నాలుగు ఎంపీలు గెలిచినావు కాంగ్రెస్ పార్టీ పన్నెండు ఎంపీలు గెలిచినావు కాంగ్రెస్ పార్టీ రెండు గెలిచింది బీజేపీ ఒకటి గెలిచింది ఎంఐఎం ఒకటి గెలిచింది అందులో నుంచి అందరం తీసుకుపోయి ఉన్నది పదహారు మందే కదా మరి పదహారు మందితో నువ్వు ఏం సాధించిన ఒకసారి చెప్పు మాట్లాడడానికి కొంచెం కూడా ఉండాలి ఎవరికైనా ఇలా పదహారు మంది ఎంఏ ఎంపీలతోని మొన్నటి వరకు సాధించలేంది ఇవాళ నువ్వు సాధించేది ఏందని ఇలా తెలంగాణ ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో అడుగుతున్న వాళ్ళ అందుకే తెలంగాణ ప్రజలందరూ కూడా ఇలా ముక్తకంఠంతో ఒకటే డిషన్కి వచ్చిన వాళ్ళ ఈ యుద్ధం జరుగుతుంది ఏదైతే ఏప్రిల్ పదకొండులో జరుగుతుందో యుద్ధం ఉందో ఎన్నికల యుద్ధం ఆ ఎన్నికల యుద్ధం రాహుల్ గాంధీ గారికి మోడీ గారికి దేశంలోని సబ్బండ వర్ణాలకు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణని ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి రాబోయే ఎలక్షన్లలో మీరు చేసే చిల్లర మల్లర రాజకీయాలకు ఇలా లొంగిపోకుండా తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపు నిలబడడానికి ఇలా చిత్తశుద్ధితో ఉంటే ఇలా చిల్లర రాజకీయాలు చేస్తూ మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ గెలవంగానే జీవన్ రెడ్డి గారు గెలవంగానే ఓ ఎమ్మెల్యే కాలం ఇలా ఎమ్మెల్సీలు గెలవంగానే ఇంకో ఎమ్మెల్యేకి గాలం ఎంతసేపు ఇలా విచ్ఛిన్నకర రాజకీయాలు తప్ప చిల్లర రాజకీయాలు తప్ప ప్రజా ప్రజాస్వామిక రాజకీయాలు తప్ప ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగ పర్యటనంత ఏర్పడిన సంస్థలను ఇలా పరిరక్షించాలని ఒక దుఃఖం కాకుండా ఇలా ఎంతసేపు ప్రజా హక్కులను పౌర హక్కులను ప్రజాస్వామిక హక్కులను ఇలా కాలరాస్తూ ఇలా ఎలక్షన్లన్నీ కూడా మొన్న జరిగిన ఎలక్షన్లలో ఏమైందో అందరికీ తెలుసు ఇక్కడ ఈవీఎంలలో ఏం జరిగిందో తెలుసు బ్యాలెట్ ద్వారా జరిగితే ఇలా రిజల్ట్ ఏ విధంగా ఉందో మొన్న జరిగిన ఎలక్షన్లో మీ అందరూ కూడా తెలిసిన ద్వారా అందుకనే ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా దేశ ప్రజలే దేశ ప్రజలు కూడా అందరూ కూడా కోరుకున్నారు ఒకటే బ్యాలెట్ ద్వారా ఎలక్షన్ జరిపేయండి అని చెప్పి ఇవాళ బ్యాలెట్ ద్వారా ఎలక్షన్ జరిపే ఈవీఎంల ద్వారా మొన్నటికి మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లలో ఈవీఎంలలో ఆరో తారీఖు నాడు కూడా ఈవీఎంలు పోలైనయ్యాలా అనేక మందిని ఏ విధంగా ప్రలోభ పెట్టి చేసిన ఇవన్నీ కూడా తెలిసి ఇవాళ ఇవాళ ఇటువంటి చిల్లర రాజకీయాలకు రాబోయే ఎలక్షన్ ఏదైతే ఉందో ఆ ఎలక్షను ఇలా రాహుల్ గాంధీ గారికి మోడీ గారికి జరిగే ఎలక్షన్ కాబట్టి ఈ పదహారు ఎన్నిక పదహారు అనేది కేవలం నీ యొక్క భ్రమ ఇలా పదహారు ఇంతకు ఇప్పుడు ఉన్నప్పటికీ కూడా నువ్వు సాధించింది ఏమి లేదు కేవలం ఇలా తెలంగాణ ప్రజలను ముంచి అవినీతి సొమ్ము సంపాదించిన దాన్ని కాపాడుకోవడానికి మోడీ గారి యొక్క అడుగులకు అడుగులు తప్ప ఇక తెలంగాణ ప్రజలకు విభజన చట్టంలోని ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చే దిశగా ప్రయత్నం చేయలేదు ఇక ముందు కూడా చేయము కేవలం రేం గెలిస్తే ఒకవేళ పొరపాటిన ఎన్డీఏ ప్రభుత్వం వస్తే ఆ ఎన్డీఏ ప్రభుత్వంలో నీ కూతురుకో ఇంకొకరికో మంత్రి పదవి తప్ప నువ్వు అంతకంటే ఎక్కువ సాధించేది ఏమీ లేదు కాబట్టి భారతదేశ ప్రజల బతుకులు బాగుపడాలంటే తెలంగాణకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరాలంటే ఇవాళ తెలంగాణ ప్రజలతో పాటు భారతదేశ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి ఇవాళ సన్నద్ధమైన అయితే ఎత్తు చేస్తుంది